శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గుడ్డంపల్లి వేణురెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఆయన జన్మదిన వేడుకలను వైఎస్ఆర్సీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు వారి కేక్ ను ఆయన చేత కట్ చేసి అందరికీ పంచిపెట్టారు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు వేణురెడ్డి దీపికా దంపతులను ఘనంగా సన్మానించారు వారిపై గులాబీ పూల వర్షం గురిపించి తమ అభిమానాన్ని చాటుకున్నారు ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు వైఎస్సార్సీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు నల్లా నల్లా నీ నేలా నవ్వింది చూడు జగనన్న అన్న చెండా ఎగరేసినేడు చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు వైసీపీ గెలుపల్లేడు జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాన్ని నేను చూశాను మీ బాధను నేను విన్నాను మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను నేను ఉన్నాను అని మీ వాళ్ళ మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను నుంచి కట్టుతూకే నీళ్ళు అన్నొచ్చాడంటూ సంపాదంగా చెట్టు చేమా కూడా డబ్బు కొట్టి చెప్తే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా ¡Gracias! ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా దేశానికి అమ్మ ఓడి జగనన్న గుండెల్లో పేదోడి గుడి నాడు నేడుతో పన్ను జరుగుతా ఉన్నాయి స్కూళ్ళు మారుతా ఉన్నాయి నాడు నేడంటూ ప్రతి పడి ప్రతి ఇంటికి సేవకుడా Sí.